ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట అరవై నాలుగవ శ్లోక వివరణ. సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియ యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి. ముందుగా సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత అంటే సంసారమనడి బురదలో పూర్తిగా మునిగిన వారిని చక్కగా ఉద్ధరించడంలో సామర్థ్యం కలది అమ్మ జగన్మాత అని అర్థం. సంసారం అంటే ఆగకుండా సాగునది అని అర్థం. సంసారంలో పడితే మనకు తెలియకుండానే దాంట్లోకి లాగబడి దిగబడిపోతాం. తేనెను గ్రోలడానికి తేనెలో పడిన ఈగ చీమల్లాగా సంసారంలో ఇరుక్కుపోవడం. అందుకే సంసారాన్ని సాధారణంగా సముద్రంతో పోలుస్తారు. సంసార సాగరంలో కూరుకుపోయిన వారు ఉద్ధరింపబడాలంటే అమ్మవారే శరణ్యం. అమ్మవారికి శరణాగతి చెందిన వారు సంసార సాగరంలో పడరు అని చెప్పబడింది. పడిన తామరాకు మీద నీటి బొట్టులా వ్యవహరించాలి. మన కర్తవ్యం ఎంతవరకో అంతా చేయాలి, అంతేకాని బాధ్యతల బరువులో మునిగిపోకూడదు. ప్రస్తుత నామంలో అదే చెప్పబడింది. కాకపోతే సంసారాన్ని సాగరంతో పోల్చకుండా బురదతో పోల్చారు, అంతే తేడా. చిక్కటి బురదలోనూ ఊబిలోనూ దిగబడిపోయిన వారు ఒక కాలు ఎత్తి బయట పెట్టడానికి ప్రయత్నిస్తే రెండవ కాలు క్రిందకు తన్ని పెట్టడం వల్ల మరింత దిగబడిపోతారు. పోనీ రెండవ కాలు పైకి లేపి ప్రయత్నిస్తే మొదటి కాలు నేలపై మరింత దిగబడిపోతుంది. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి దిగబడుతూనే ఉంటుంది. దీనికి విముక్తి ఉండదు. బయట నుండి ఎవరైనా హెలికాప్టరు లేదా క్రేన్ లాంటి సాధనం ఉపయోగించి బయటకు లాగాల్సిందే. ఇలాంటి సాధనాలేవి అక్కర్లేకుండానే అమ్మవారిని స్మరించి శరణాగతి చెందితే గజేంద్రుణ్ణి శ్రీ మహావిష్ణువు రక్షించినట్లుగా మరియు సముద్రంలో దిగబడిపోతున్న భూమిని తన కోరతో ఆదివరాహమూర్తి పైకి ఉద్ధరించినట్లుగా అమ్మవారు వారిని ఎంతో సామర్థ్యంతో ఉద్ధరిస్తుంది అని ఈ నామం చెప్తోంది. అయితే మనం ఏం చేస్తే బురదలో పడతామో తెలియచెప్పడానికి మనకు ఇబ్బందులు, కష్టాలు వస్తాయి. కానీ మనపై పగతో వాటిని ప్రకృతికి కల్పించినవి కావు అని మాత్రం గమనించుకోవాలి. సంసారం అనే బురదలో పూర్తిగా దిగబడిపోయిన వారిని చక్కగా ఉద్ధరించడంలో సామర్థ్యం కలది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం యజ్ఞప్రియ. యజ్ఞములు ప్రియంగా కలది అమ్మ అని. పది మందికి ఉపయోగపడే పనిని యజ్ఞమని అంటారు. ఇంట్లో నలుగురికి ఉపయోగపడే అన్నాన్ని వండటం అనే పాకయజ్ఞం నుండి మంచి మాటలతో నలుగురికి బ్రతుకులను బాగు చేసే వాచిక యజ్ఞం.
ఊళ్ళో అంటువ్యాధులు ప్రబలకుండా చేసే క్రతువులు, అతివృష్టి నుండి అనావృష్టి నుండి కాపాడబడి దేశము సుభిక్షమవడం కోసం చేసే క్రతువులు, దేశ సౌభాగ్యం కోసం ప్రపంచ శాంతి కోసం చేసే మహత్కార్యాలన్నీ కూడా యజ్ఞాల క్రిందికే వస్తాయి. ఈ ప్రక్రియల్లో పరోపకారానికే ప్రాధాన్యం ఉంటుంది. ప్రకృతి స్వరూపమైన అమ్మవారు ఇలాంటివి ఎన్నో ప్రపంచంలో ఏర్పాటు చేసింది. వాటిలోనే వృక్షాలు, పువ్వులు, కాయలు, పళ్ళు ఇవ్వడం, వర్షాకాలంలో మేఘాలు వర్షించడం, వేసవి కాలంలో ఎండలు, నియమబద్ధమైన గ్రహ చలనాలు, ఇవన్నీ సృష్టి జీవుల మీద గల ప్రేమతోనే అనురాగవల్లి అయిన అమ్మవారు ఏర్పాటు చేసింది. ఇవన్నీ కూడా ఆమె దృష్టిలో యజ్ఞాలే. లోకోపకార లక్ష్యం కలిగిన ఇలాంటి యజ్ఞాలు అమ్మవారికి చాలా ఇష్టమట. అందుకని అమ్మవారు యజ్ఞప్రియ. దేవ, పితృ, భూత, మనుష్య, బ్రహ్మ యజ్ఞాలు, ఏకాహాలు, సప్తాహాలు, చండీయాగాలు, రుద్రయాగాదుల దగ్గర నుండి సత్రయాగాల దాకా ఎన్నో రకరకాల పరిమితులలో ఈ యజ్ఞాలు ఉంటాయి. ఇవన్నీ కూడా అమ్మవారికి ఇష్టమైనవే. ఒకవేళ ఎవరైనా తిక్కగా ఇవన్నీ ఎందుకు జరగాలి అని ప్రశ్నిస్తే ఎందుకు జరగకూడదు అని ఎదురు ప్రశ్న వేస్తుందట అమ్మవారు. అంతేకాదు, నేనేం చెయ్యాలో నాకు సంబంధించింది, కానీ నువ్వు సలహాలు చెప్పడం, సూచనలు చేయడం అవసరం లేదు అని అంటుంది కూడా అమ్మవారు. అమ్మవారికి సలహా ఇవ్వాలంటే ఆవిడ చేసిన సృష్టికి పూర్వమే మనం ఉండాలి. అది ఎలా కుదరదు. కాబట్టి ఇవి అవసరమా అని చేసేవారికి చెప్పడం అవివేకమే అవుతుంది. మంచి పనులందు ఇష్టం కలిగినది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం యజ్ఞకర్త్రి, అంటే సర్వ యజ్ఞాలను ఆచరించినది. యజ్ఞం చేసేవాడు కర్త సోమయాజి. అతడు పరమేశ్వర స్వరూపుడు. అతని భార్య శక్తి స్వరూపం. అందుచేతనే ఆమె యజ్ఞకర్త్రి అనబడుతుంది. యజ్ఞం చేయాలంటే భార్యాభర్తలు ఇరువురు ఉండాలి. భార్య లేనివాడు యజ్ఞము చేయకూడదు. అందువల్లే ఉత్తరాఖండలో శ్రీరామచంద్రుడు యజ్ఞం చేయడానికి స్వర్ణసీతను చేయించాడు. సోమయాజి భార్య సోమదేవమ్మ. పరమేశ్వరి ఇక్కడ సోమదేవి స్వరూపురాలు కాబట్టి యజ్ఞకర్త్రి అని చెప్పబడుతోంది. యజ్ఞాలు చేయడం అంటే తేలికే, చెయ్యమనడం, చేయడం కాదు. యజ్ఞాలు చెయ్యమని చెప్పడము తేలికే, ఆ యజ్ఞాలు ఇష్టపడము తేలికే. కానీ యజ్ఞాలు నిర్వహించడము చాలా కష్టం. కానీ అమ్మవారు క్రిందటి నామంలో చెప్పినట్లు ఈ సృష్టి విధానంలోనే యజ్ఞో ఎన్నో యజ్ఞతుల్యమైన ప్రక్రియలను ఇమిడ్చింది. అందుకని అమ్మవారు యజ్ఞప్రియ ఒకటే కాకుండా యజ్ఞకర్త్రి కూడా అయింది. ఈ యజ్ఞాలు చేయాలంటే గృహస్థులే చేయాలి.
ఆ గృహస్థుల్లో కూడా భార్య ఉన్నవారే చేయాలి. అలా భార్యాభర్తలు కూర్చుని చేసిన యజ్ఞంలో భర్త రూపంలో ఉన్న గృహస్థుని సోమయాజి అని, భార్య రూపంలో ఉన్న గృహిణిని సోమిదేవమ్మ అని అంటారు. ఆ ఇద్దరూ కూడా ఆ యజ్ఞం పరిపూర్తి అయ్యే వరకు పరమేశ్వర పరమేశ్వరి సమానులే. ఈ విధంగా సోమదేవమ్మ రూపంలో ఉన్న పరమేశ్వరియే యజ్ఞకర్త్రి అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం యజమాన స్వరూపిణి. యజ్ఞం చేయువాని స్వరూపంగా ఉన్నది. యజ్ఞమే పరమేశ్వరుడు, కార్యకారణాలకు భేదం లేదు. కాబట్టి యజ్ఞస్వరూపమైన పరమేశ్వరియే యజమాని అయిన సోమయాజి. యజ్ఞదీక్షితుడైన బ్రాహ్మణుడు పరమేశ్వరి. అష్టమూర్తుల్లో ఎనిమిదవ వాడైన సోమయాజి ఇతడు దీక్ష తీసుకొని కంకణ ధారణ చేస్తాడు. కాబట్టి యజమాని అనబడుతున్నాడు. పరమేశ్వరి యజమాన స్వరూపిణి. ఏ పని చేయడానికైనా ముందు సంకల్పం కలుగుతుంది. అలాగే యజ్ఞం చేయబోయే ముందు గృహస్థుకు ఆ యజ్ఞం చేయ చేద్దామంటూ సంకల్పము కలుగుతుంది. ఈ విధమైన సంకల్పం కలగడానికి కూడా ప్రేరణ అమ్మవారే. ఇలా యజమాని బుర్రలో యజ్ఞం జరగాలి అనే సంకల్పం యొక్క రూపంలో ఉండి యజమాని చేత యజ్ఞ కర్తృత్వాన్ని వహింపచేయడం కోసం యజమాని రూపంలో ఉన్న అమ్మవారిని యజమాన స్వరూపిణి అని అంటారు. యజ్ఞమును నిర్వహించు యజమాని రూపంలో ఉన్నది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.